Hi అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి మండే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. అంటే నేను చెప్పాను కదా Chennai నుంచి రిటర్న్ అయిపోవాలి అని చెప్పేసి, సండే రోజు నైట్ బీచ్కి వెళ్ళేసి చాలా లేట్గా పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మాకు ట్రైన్ అన్నమాట. ఇంకా తప్పదు కదండి. నేను మా హస్బెండ్కి ముందే చెప్పానండి, ఖచ్చితంగా వందే భారత్ ట్రైన్ అసలు బుక్ చేయొద్దు అని చెప్పేసి. ఇంకా తను కూడా ఓకే అన్నారు. మాకు ఇంకా టైం లేక తప్పక ఇంకా వందే భారత్ ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా మేము మార్నింగ్ డ్యూటీస్కి వెళ్ళాలి అంటే ఇంకా మాకు మిగిలింది వందే భారత్ ట్రైనే అండి. ఇంకా ఆ ట్రైన్ అయితే ఎక్కక తప్పలేదండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఆ ట్రైన్ ఎక్కడానికి మ్యాక్సిమం ప్రిపేర్ చేయను, ఎవరికి కూడా సజెస్ట్ చేయనండి ఎక్కమని. ఇంకా అలా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక సైడు మా చెల్లి వాళ్ళని వదిలేసి వెళ్తున్నాము ఎర్లీ మార్నింగ్ అనమాట. వాళ్ళని కూడా రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళడానికి లేదు, ఎందుకంటే చిన్న పాప నిద్రపోతుంది, మా చెల్లి అలసిపోయింది కాబట్టి తను కూడా మంచిగా నిద్రపోతుంది. ఇంకా మా మరిది గారు వచ్చి క్యాబ్ బుక్ చేసి ఇంకా అలా ఎక్కించి తనైతే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడికి వెళ్ళగానే వెళ్ళగానే కాల్ చేయమని చెప్పారు, కానీ ఇంకా మేము చూసుకొని అయితే కాల్ చేసాము. ఇంకా ఇదన్నమాట పరిస్థితి. ఇంకా ఆ టైంలో నేను మా హస్బెండే వెళ్ళాము. చాలా బాధేసిందండి. మా చెల్లిని మిస్ అవుతున్నాను బాధ, మా స్వీటీని మిస్ అయిపోతున్నాను ఇంకో బాధ, ప్లస్ వందే భారత్ ట్రైన్ మళ్ళీ ఎక్కుతున్నాను రా అని ఇంకో బాధ. చాలా బాధేసిందండి. ఎందుకంటే ఒక్కసారి ఎక్కిందే ఎక్కువ అనుకున్నాను ఈ ట్రైన్ని, రెండోసారి కూడా ఎక్కుతానని నేను అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదండి. మనకి ఎట్ట రాసుంటే ఎట్ట జరగద్దు అంటారు చూడు, సో అలా అనమాట. మాకు ఆ టైంకి అదే కుదిరింది, ఆ ట్రైనే కుదిరింది. ఇంకా సో ఇంకా తప్పక వచ్చేసాంలేండి. ఇంకా నేనైతే ఈ ట్రైన్ అయితే ఎక్కాలని ఎవరికి సజెస్ట్ చేయనండి, చెప్పను కూడా. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టారండి నాకైతే, పర్సనల్గా కూడా కొంతమంది షేర్ చేసుకున్నారు. సో అలా అవన్నీ వినిన తర్వాత నాకైతే చాలా బాధేసింది, అరే ఇంతమంది సఫర్ అయ్యారా దీనివల్ల అని చెప్పేసి. సో ఇదన్నమాట సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్ అండి. ఎందుకంటే దానికి అలవాటు పడిన వాళ్ళకి బాగుంటుందేమో, మాలాంటి వాళ్ళకైతే అస్సలు సెట్ కాదు. పైగా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా అమౌంట్ వేస్ట్ చేసుకొని మరీ అలాంటి ట్రైన్ ఎక్కుతారు, ఎర్లీగా వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి. సో అది నెక్స్ట్ ఇంకొక రీజన్ ఏంటి అంటే క్లోజ్డ్ వాతావరణం కదండి. సో చాలా క్లోజ్గా ఉంటుంది డోర్స్, ఏసీ అనేది కొంతమందికి పడకపోవచ్చు. నాకు మెయిన్గా చెప్పాలి అంటే ఇది కార్స్ కానీ ఇలా క్లోజ్డ్గా ఉండే వెహికల్స్ కానీ ఏమీ పడవండి. ఏసీ బస్సులు ఇలాంటివి అయితే ఏమీ పడవండి నాకు. బయట అంతా గాలి మంచిగా వస్తూ ఉండేటివి అలాంటివి మాత్రమే నాకు పడుతుంది. బైకు, ఆటో ఇలాంటివి అయితే చాలా బాగా పడతాయి. నెక్స్ట్ బయట పల్లె వెలుగు బస్సులు కూడా నాకు అంతగా పడవండి. ఒక కామెంట్ చేశారు కదా, నేను మీకు పల్లె వెలుగు బస్సే సెట్ అవుతుంది అని చెప్పేసి, ఆ బస్సులో కూడా నాకు వామిటింగ్ అవుతుందండి. చాలా స్లోగా వెళ్తుంది కాబట్టి బస్సు అంటే నాకు అసలు జర్నీ పడదు. ట్రైన్ చాలా ఇష్టం, ట్రైన్ జర్నీని నేను చాలా ఇష్టపడతాను. బట్ వందే భారత్ ట్రైన్ అయితే అసలు ఇష్టపడనండి. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ లాస్ట్ ఎక్స్పీరియన్స్ లాగా అయిపోయింది. సో అదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే నైంటీ పర్సెంట్ నేను వందే భారత్ ట్రైన్ అయితే ఎక్కను. ఇంకా తప్పదు మనకి ఇదే గతి అని అని అనిపిస్తే మాత్రం అప్పుడు వందే భారత్ ట్రైన్ ప్రిపేర్ చేస్తాను. ఇదే మాట మీరు రాసి పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఎప్పుడైనా ఎక్కుతాను కదా, సో అప్పుడు నేను రీజన్ అయితే కరెక్ట్ రీజన్ చెప్తాను. మ్యాక్సిమం నేను ప్రిపేర్ చేయను. సో అదన్నమాట సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్ అనిపించింది. నెక్స్ట్ కూడా మేము రిటర్న్ అయ్యాం కదండి, అప్పుడు కూడా మాకు చాలా లేట్గా వచ్చామండి నెల్లూరుకి అయితే. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానండి ఈ ట్రైన్ గురించి. ఎందుకో నాకు ఆ ట్రైన్ చూస్తేనే అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుంది. నాకు ఇప్పుడు తలుచుకున్నా కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అప్పుడు కూడా నాకు అదొక రకంగా అయిపోతుంది ఆ ట్రైన్ అంటే. ఎందుకో నాకు పడట్లేదండి. నేను ఫస్ట్ ఎంత ఎగ్జైట్గా ఉన్నాను, అరే వందే భారత్ ట్రైన్ ఒక్కసారన్నా ఎక్కాలి ఒక్కసారన్నా ఎక్కాలి అని చెప్పేసి చాలా ఎగ్జైట్మెంట్గా ఉండేదాన్ని. నెక్స్ట్ వన్స్ ఎక్కిన తర్వాత అయితే చాలా బాధేస్తుందండి. ఒకసారి అయితే విజయవాడలో మేము చెప్పుంటాను మీకు ఈ స్టోరీ. మేము నెల్లూరుకి రిటర్న్ అవ్వాలి అని విజయవాడకి వెళ్ళున్నాము. రిటర్న్ అవ్వాల్సిన టైం అయితే మాకు ట్రైన్ వచ్చేసి సెవెన్కో ఎప్పుడో ఉంది వందే భారత్ ట్రైన్ వచ్చేసి, సారీ కృష్ణా ఎక్స్ప్రెస్ అనుకుంటా, సెవెన్కి ఏమో ఉంది, త్రీకి వందే భారత్ ట్రైన్ అయితే ఉంది. సో మేము మాకు వెళ్ళిన పని అయితే కంప్లీట్ అయిపోయింది త్రీ కల్లా. సరే వందే భారత్ ట్రైన్ ఉంది కదా ఖచ్చితంగా ఎక్కాలి అని చెప్పేసి మా హస్బెండ్ నేనైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసి టీసీ వాళ్ళని వాళ్ళందరినీ బ్రతిమలాడాము, సార్ మాకు ఇలాగా కాస్ట్ ఎంతైనా పర్లేదు మాకు నెల్లూరు వరకు టికెట్స్ కావాలి అని చెప్పేసి చాలా వరకు అయితే వాళ్ళని బ్రతిమలాడుకున్నాము. నిజంగా చెప్పాలంటే అక్కడ టీసీలు ఉంటారు కదా, సో వాళ్ళని ఇంకా వాళ్ళైతే ఒకరేమో కుదురుతుంది అంటున్నారు, ఒకరేమో కుదరదు అంటున్నారు, కొంతమంది అమౌంట్ ఎక్కువ చెప్తున్నారు. కానీ అది మొత్తానికి మాకు కుదరనివ్వలేదు. అమౌంట్ ఎక్కువ చెప్పినా పర్లేదు మేము వెళ్ళాలి అనేది ఫిక్స్ అయిపోయాము. ఒకరు ఒక మాట చెప్తున్నారు, ఇంకొక మాట ఇంకొకరు చెప్తున్నారు. సో అందువల్ల వాళ్ళు మిస్కమ్యూనికేషన్ అయ్యి వాళ్ళే గొడవ వేసుకొని మరి మాకు ఆ సీట్లు అయితే ఇవ్వలేదు. సో అదన్నమాట సిచ్యువేషన్ అయితే అప్పుడు అలా ఉండింది. అప్పుడు మిస్ అయిందే మంచిదైంది. అప్పుడు ఒకవేళ ఎక్కువ ఉంటే ఇప్పుడు మేబీ నేను ఎక్కువ ఉండనేమో వందే భారత్. సో ఇంకా ఎనీవే నేను వందే భారత్ ఎక్కాను కాబట్టి నెక్స్ట్ అయితే నేను కొంచెం ఆలోచిస్తాను ఎక్కడానికి. ఇంకా ఏదన్నమాట సిచ్యువేషన్. ఇంకా మాకు నెల్లూరుకి వచ్చేలేక ఇక్కడ చూడండి ఎంత ఎండ వచ్చేసిందో. ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయిందండి. మాకు చెప్పిన టైం కన్నా వన్ అవర్ ఎక్స్ట్రాగానే వచ్చింది. సో చాలా బాధ అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ఈ ట్రైన్ అసలు ఎక్కకూడదు అని చెప్పేసి చాలా బాధపడ్డానండి. ఇంక ఇదండి Chennai వ్లాగ్స్ అన్నీ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇదే Vande Bharat last journey last vlog అన్నమాట Chennai నుంచి. ఇంకా ఈ ట్రైన్ వచ్చేసి ఏం కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మంచిగా అనౌన్స్మెంట్స్ ఇస్తుంటారండి. ఇది మనం ఈ స్టేషన్కి వస్తున్నాము, ఇలా దిగండి, ఇలా ప్రికాషన్స్ తీసుకోండి అని కొన్ని సజెషన్స్ ఇస్తుంటారండి. సో అలాంటివి కొంతమందికి అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇంకా నేను మా నైటు ఎక్కువసేపు నిద్రపోలేదు కాబట్టి ఇంకా జర్నీ అంతా నిద్రపోతూనే వచ్చాను. సో క్లిప్స్ అనేవి ఎక్కువ షూట్ చేయలేకపోయినాను. దగ్గర దగ్గరగా నెల్లూరుకి అయితే వస్తున్నాను కదా, సో ఆ టైంలో మాత్రమే నేను వీడియోస్ అనేవి షూట్ చేశాను. ఇంకా లగేజ్ ప్యాకింగ్, బ్యాగ్స్ ఇవన్నీ తీసుకుంటాం కదా మేము, బాటిల్స్ ఇవన్నీ తీసుకుంటున్నాం చూడండి. సో అవి మాత్రమే నేను వీడియోస్ అనేవి షూట్ చేశాను. ఎక్కువ అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఫైనల్గా మన నెల్లూరుకి అయితే చాలా సేఫ్గా అయితే వచ్చేసామండి. చాలా భయం వేసింది. అంటే భయం వేసింది అంటే మీన్స్ నిద్రపోయాను కాబట్టి అంతగా అనిపించలేదు. మేల్కొని ఉంటే చాలా ఇబ్బంది పడేదాన్ని ఏమో నేను. నెల్లూరుకు వచ్చేంత వరకు నిద్రపోయానండి. మీరు నమ్ముతారో నమ్మరో అంత నిద్రపోయాను. ఇంకా నెల్లూరుకు వచ్చేసినాము. నియర్ బై రైల్వే స్టేషన్ అన్నప్పుడు నాకు మెలకువ వచ్చిందనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వ్యూ అంతా నెల్లూరుదేనండి. ఇంకా అప్పుడు ఒరే నాయన ఎంత టైం అయిందా, టిఫిన్ కూడా చేయలేదండి మేము ట్రైన్లో. ఇంకా చాలా బాధ అనిపించింది రండి. ఇంకా ఇంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వందే భారత్ ట్రైన్లో. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నా. ఇంకా Chennai వ్లాగ్స్ అయితే ఇంకా రావు, నెల్లూరు నుంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇంకా నేను ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినా లేదా ఎక్కడికైనా స్పెషల్ అకేషన్ ఉంది అంటే ఆ వీడియోస్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? మీరు మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి, ఆ వీడియోస్ నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా మన ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు లైవ్కి వస్తూ ఉండండి. ఇంకా ఏం చెప్పాలి, మీ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. నేను ఎప్పుడైనా ఒకసారి గివ్ అవే ట్రై చేస్తున్నాను. సో నాకు మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే ఆ టైంలో నేను గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నాను. సో మీకు ఎంతమందికి ఇష్టమో, ఏమి ఇస్తే బాగుంటుందో కూడా నాకు కామెంట్ చేయండి. నాకు అంతగా ప్రాసెస్ ఏమీ తెలియదు గివ్ అవే గురించి. సో మీరందరూ నాకు ఇలా సజెషన్స్ ఇచ్చారంటే నేను ఖచ్చితంగా మీ సజెషన్స్ని ఫాలో అవుతాను. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నాను. నాకు ఎవరైతే సజెషన్స్ ఇస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా thank you, చాలా పెద్ద thank you అండి. సో మీరు నాకు సజెషన్స్ ఇవ్వడం వల్లే నేను ఇలా ఇంత గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మా బంధువులు అంటే మా బంధువులు అని చెప్పకూడదు, వాళ్ళు ఎవరు అంత సపోర్ట్ చేయరు. కానీ నేను ఎవరో తెలియకుండా కూడా మీరు నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు చూడండి. మీకు ఏమి ఇచ్చినా కూడా రుణం అనేది తీరదన్నమాట.